బెంగళూరులో ఒక టీం లీడరు వాళ్ళతో అతనితో పాటు పనిచేసేటువంటి ఒక అమ్మాయి వాష్రూమ్లో వెళ్ళినప్పుడు, ఆ అమ్మాయి వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు ఇతను వీడియోలు తీయడం జరిగింది. ఆమె తర్వాత ఆమె గ్రహించింది. గ్రహించి ఆమె అలారం అనేది మోగించింది. అందరూ కలిసి అతన్ని పట్టుకున్నారంట. ఇదివరకు కూడా వేరే అమ్మాయి కూడా రికార్డ్ చేసినాడు సెల్ ఫోన్లో. ఆ వీడియోలు కూడా ఉన్నాయన్నమాట. అతన్ని పట్టుకొని హెచ్ఆర్కు అప్పచెప్తే హెచ్ఆర్ దగ్గర అవి హెచ్ఆర్ సమక్షంలోనే ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేశారు. ఇంకో అమ్మాయిది కూడా ఆ వీడియోస్ డిలీట్ చేసి తర్వాత ఎలక్ట్రానిక్స్ పోలీస్ స్టేషన్కు వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేశారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పనిష్మెంట్స్ ఏంటివి, సెక్షన్స్ ఏంటివి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లో section 354C and 66E of Information Technology Act ఏమంటే ఇది దీనికి ఫస్ట్ సారి ఇట్లాంటి చిల్లర పని చేసినప్పుడు 3 సంవత్సరములు శిక్ష ప్లస్ 2 లక్షల వరకు ఫైన్. సపోజ్ సెకండ్ సారి శిక్ష చేసినారు, సెకండ్ సారి ఇదే తప్పులు ఇట్లే చేశారనుకోండి, దానికి 7 ఏళ్ళ పైనే ఇక శిక్ష అన్నమాట. ఈ ఘటన 2 రోజుల క్రితం బెంగళూరులో జరిగిందనమాట.